కరీంనగర్ పట్టణంలో ఇండిపెండెన్స్ డే సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ యూత్ టీం వారు మదర్ తెరెసా బ్లడ్ బ్యాంక్లో హెల్పింగ్ హ్యాండ్స్ టీం యువకులు బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఫౌండర్ అజారుద్దీన్, అసద్, ఫైసల్, అఫ్ఫాన్, సోహెల్, ఆయిబ్, ఇబ్రహీం, ఉర్ఖాన్, అయాన్, అష్రఫ్ తదితరులు పాల్గొన్నారు. తదుపరి హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ ఎండి అజారుద్దీన్ మరియు Mother Teresa blood bank managing director Saifuddin మీడియాతో మాట్లాడారు.
करीमनगर में आज टीम हेल्पिंग हैंड्स का आगाज़ हुआ। इंडिपेंडेंस डे के मौके पर इसकी शुरुआत की गई। टीम हैंड्स के फाउंडर मोहम्मद असदुद्दीन ने इसकी शुरुआत ब्लड डोनेशन कैंप से की। इस फाउंडेशन का मकसद ज़रूरतमंदों की खिदमत और मदद करना है। इंशाअल्लाह हम ऐसे ही कौम की खिदमत करते रहेंगे।
Helping Hands welfare welfare society start करने का मकसद ये था कि गरीब गुरबा लोग और ज़रूरतमंद लोगों की मदद कर सके और जितने भी लोग मेरे को पहले से कॉल करते थे कि भाई खून होना है, भाई ऐसा गरीब लोग है, ऑपरेशन में खून की कमी पड़ रही, कुछ भी पैसों से उससे उससे ज़रूरत पड़ रही, तो हम बाहर से डोनेट डोनेशन करा के या खुद हम खुद डोनेट करके उनकी मदद पूरी करते थे।
ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన యొక్క మదర్ తెరీసా బ్లడ్ సెంటర్లో హెల్పింగ్ హ్యాండ్ ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. మన హెల్పింగ్ హ్యాండ్ ఫౌండర్ మన అసద్ గారు తన యొక్క సహచరులతోటి అందరితోటి విచ్చేసి చాలామందికి హెల్ప్ చేయడం కోసమని తన ఫాలోవర్స్ని తీసుకొని వచ్చి మన దగ్గర రక్తదానం చేసి మన యొక్క ప్రోద్బ ప్రోద్బలాన్ని పెంచారు. ఇలాంటి సేవలు వీళ్ళు ప్రతిసారి చేయాలని అండ్ ప్రతి ఒక్కరికి వీళ్ళు చేయూతగా ఉండాలని, వీరి యొక్క సేవతో చాలామంది లాభ పొందాలని, తనకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరూ ఇతని వెనకాల ఉండి ఈ హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ని ఎల్లప్పుడూ నడిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. నే నా పేరు మొహమ్మద్ సైఫుద్దీన్. ఇక్కడ మదర్ తెరీసా బ్లడ్ సెంటర్ యొక్క మేనే మేనేజింగ్ డైరెక్టర్ నేను.